స్థానిక దానవాయిపేటలో ఉన్న సెయింట్ పీటర్స్ లూథరన్ చర్చిలో క్రిస్మస్ సంబరాలు అంబరాన్ని తాకాయి. క్రీస్తు యేసు పుట్టిన సందర్భాన్ని పురస్కరించుకుని క్రైస్తవులు పెద్ద ఎత్తున తరలివచ్చి ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. పాస్టర్ రాబర్ట్ విజయ్ కుమార్, సుచందన్ పాల్ క్రిస్మస్ సందేశాన్ని అందించారు. హైదరాబాద్కు చెందిన దైవవార్త మాణికులు మృత్యుంజయ, రాజమహేంద్రవరం ఎంపీ మార్గాని భరత్రామ్ ముఖ్య అతిథులుగా హాజరై క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. క్రీస్తు చూపిన శాంతి మార్గంలో పయనించడం ద్వారా అందరూ సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు. ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు అంబరాన్ని తాకేలా జరుగుతుండడం సంతోషకరమని పేర్కొన్నారు. క్రిస్మస్ సందర్భంగా చర్చిని విద్యుత్ దీపాలు, స్టార్లు, పుష్పాలతో అందంగా అలంకరించారు.
ఇక్కడికి రావడం జరిగింది. లాస్ట్ ఇయర్ నేను వచ్చినప్పుడు కూడా క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్ కూడా తీసుకుని వస్తానని చెప్పి ప్రామిస్ కూడా చేశాము. నిజంగా దేవుడి యొక్క కృపతో ఆ క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్ కూడా తేవడం జరిగింది. చాలా ఎందుకంటే నేను వెళ్ళేది నెక్స్ట్ ఇయర్ ఎలక్షన్స్కి వెళ్తున్నాను. ఆ ప్రామిస్ ఫుల్ఫిల్ చేస్తానా చేయనా అని చాలా భయం వేసింది. ఎందుకంటే లాస్ట్ టెన్ ఇయర్లో లాస్ట్ గవర్నమెంట్లో ఒక బరియల్ గ్రౌండ్ ఆల్రెడీ ఇచ్చి ఉన్నారు. అది గోదావరి మధ్యలో ఉండడం వలన వాళ్ళ రికార్డ్స్లో ఉంది, ఇంకొక బరియల్ గ్రౌండ్ ఇవ్వడానికి లేదు అని మరి రిజెక్ట్ చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు రాజమండ్రి వచ్చినప్పుడు నేను ఒకటే అడిగాను, అన్న నాకు ఏం చేసినా చేయకపోయినా మన క్రిస్టియన్ లోకానికి ఒక బరియల్ గ్రౌండ్ ఇప్పియండి అని చెప్పేసి వారిని రిక్వెస్ట్ చేశాను. బొమ్మూరు దగ్గర కలెక్టరేట్ బ్యాక్ సైడ్ ఒక ఆరు ఎకరాలు సుమారుగా ఆ ల్యాండ్ ఇవ్వడం జరిగింది. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇది కాకుండా రాజమహేంద్రవరం యొక్క సెయింట్ పీటర్స్ చర్చ్ వారు ఐదు లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వడం కూడా నిజంగా చాలా ఆనందదాయకమని కూడా తెలియజేస్తూ, ఇంకా దేవుడి యొక్క సంపూర్ణ ఆశీస్సులు, ప్రజల యొక్క ఆశీస్సులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా happy Christmas, merry Christmas. Thank you so much.
ఉన్నత స్థానాలు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన నామంలో మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాలు తెలియజేస్తా ఉన్నాం. రాజమండ్రి మహానగరంలో సెయింట్ పీటర్స్ లూథరన్ సంఘ సంఘ కాపరిగా మరి పట్టణ ప్రజలందరికీ కూడా, ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైన క్రిస్మస్ శుభాలు, ఆశీర్వాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాజమండ్రి పట్టణంలో సెయింట్ పీటర్స్ లూథరన్ సంఘం అనేది చాలా విశిష్టమైన సంఘం. ఈ యొక్క దినాన్ని, క్రిస్మస్ శుభదినాన్ని దాదాపు మూడు వేల మంది పైగా ఈ దేవుని ఆలయానికి వచ్చి మరి దేవుని కుమారునిగా ఈ లోకంలో సమయాన్ని ప్రత్యేకంగా మరి మిమ్మల్ని అందరినీ కూడా ప్రభు పక్షంగా మిమ్మల్ని అభినందిస్తా ఉన్నాం. ఈ క్రిస్మస్ కేవలం క్రీస్తు బిడలైనటువంటి చెప్పుకుంటున్నటువంటి క్రైస్తవులకు మాత్రమే కాదు, కానీ క్రైస్తవేతరులకి, ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా క్రీస్తు యొక్క పుట్టుక గొప్ప శుభవర్తమానం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆయన ఈ లోకానికి రక్షకునిగా పుట్టారని, ఆయన పుట్టినప్పుడు సాక్షాత్తు దేవుడు తన యొక్క దూత అయిన గాబ్రియేలు ద్వారా ఈ లోకానికి ఆ వర్తమానాన్ని తెలియజేశాడు. ఇదిగో లోకమునకు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. సో ఆ శుభవర్తమానాన్ని ఇదిగో క్రైస్తవులంగా మేము అనుభవించడం మాత్రమే కాదు, కానీ క్రైస్తవేతరులకు మిగతా ప్రజలందరికీ కూడా ఈ క్రిస్మస్లో ఉండే శాంతిని, సమాధానాన్ని, సంతోషాన్ని మరి పంచుతూ ఉన్నాం. కాబట్టి ఈ క్రిస్మస్ కేవలం క్రైస్తవులకు మాత్రమే కాదు, మరి ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి మనిషి అవకాశాన్ని మరి కల్పించినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరు వరుసన వందనాలు.